నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా నమస్కారాలు. నేను దూరంగా ఉన్నప్పటికీ అనేక మంది ఫోన్ల ద్వారా, మెసేజింగ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా చాలామంది కూడా శుభాకాంక్షలు చెప్తున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో అనేక మంది ఫోన్లు చేయటం జరిగింది. నేను దూరంగా ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా వాళ్ళు మా సొంత మనుషుల్లాగా మా మనసుకు దగ్గరగానే ఉన్నారు. అందరూ కూడా వారి వారి అభినందనలు తెలుపుతూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ కరోనా మహమ్మారి నుంచి దూరంగా ఉండాలని చెప్పి ఈసారి ఏ వేడుకలకు కూడా దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాం, నేను కానీ నాన్నగారు కానీ. అయినప్పటికీ చాలామంది వారి వారి అభినందనలు తెలపడానికి చాలామంది కూడా ముందుకు వచ్చున్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా చీరాల నియోజకవర్గంలో కూడా అనేక మంది సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా ఈసారి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ముందుకు వచ్చున్నారు. చాలా ఆనందదగ్గ విషయం. ఎప్పుడు కూడా మంచి పనులు చేసినప్పుడు ప్రజలు కూడా మనల్ని ఎప్పుడు ఆదరిస్తారు. తప్పకుండా ఈరోజు మీరు చూపించే అభిమానం ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండేటట్టు మేమందరం కూడా దాన్ని నిలబెట్టుకునేటట్టు పనిచేస్తామని చెప్పి మరోమారు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎక్కడ అనేక ప్రదేశాల్లో ఉన్నా సరే నాన్నగారు అభిమానులందరూ కూడా నాకు ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా ముఖ్యంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని యావత్ ప్రజానికం కూడా చాలామంది నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ముఖ్య నాయకులు అందరూ కూడా వాళ్ళందరూ కూడా అభినందనలు తెలపడానికి వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగింది. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎప్పటికీ మీ బిడ్డలాని ఆదరిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈసారి పుట్టినరోజు మీ అందరి సమక్షంలో మీతో పాటు జరుపుకుంటాను. ఈ యొక్క కోవిడ్ నుంచి అందరూ కూడా దూరంగా ఉందాం, చాలామంది జాగ్రత్తగా ఉందాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోవాలా, శానిటైజేషన్ చేసుకోవాలా, మాస్కులు వాడాలా, వీలైనంత సోషల్ డిస్టెన్సింగ్ పాటించాలి. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని మరోమారు అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.